అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు సురక్షితంగా ఎలా జీవిస్తారు అన్న అంశాన్ని యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 23వ వచనం నుండి ఒక్కొక్క వచనం వివరించుకుందాం. వాటిని మేపుడికై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించెదను, అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును. ఏడేండ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలకి దావీదే అంటే యేసుక్రీస్తు ప్రభు వారే కాపరిగా ఉంటాడు. 24 వచనం, యెహోవానైన నేను వారికి దేవుడినై ఉందును, నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. అంటే దావీదే వారికి అధిపతిగా ఉంటాడు, అంటే యేసయ్యే వాళ్ళకి కాపరిగా ఉంటాడని చెప్పబడుతుంది. మరియు అవి అరణ్యంలో నిర్భయంగా నివసించినట్లు, అడవిలో నిర్భయముగా పండుకున్నట్లును నేను వారితో సమానార్థ నిబంధన చేయుదును, దుష్టమృగములు దేశంలో లేకుండా చేయుదును. అరణ్యంలో ఉన్నటువంటి దుష్టమృగాలు లేకుండా చేసి ఆ అరణ్యంలో నేను నిర్భయంగా నిశ్చింతగా వాళ్ళు నివసించేలాగా చేస్తాను అని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇదే వచనాన్ని మనకి ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం, ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. ఈ స్త్రీ అంటే ఎవరంటే అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు. వీళ్ళు అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 1260 దినములు, అంటే 3.5 సంవత్సరాలు. ఆమెను పోషింపవలనను అంటే ఆమెనంటే సంఘాన్ని దేవుడు ఆమెకు ఒక స్థలం సిద్ధపరిచెను. ఈ స్థలమే లెబానోను అరణ్యం. దీనినే మనకి యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడుతుంది. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 26వ వచనం, వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరంగా చేయుదును, ఋతువుల ప్రకారం వర్షం కురిపించదును, దీవెనకరముగా వర్షమును కురియును. వీళ్ళు ఎక్కడ పారిపోతారంటే ఆ ఇశ్రాయేలు దేశానికి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి లెబానోనికి అరణ్యానికి పారిపోతారు. అక్కడ వర్షములు, ఋతువులు అంటే ఎండాకాలం ఎండ, వర్షాకాలం వర్షం, శీతాకాలం మంచు సమయానికి నేను కురిపిస్తాను. తద్వారా అరణ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా పంటలు పండిస్తూ ఆ 3.5 సంవత్సరాలు వాళ్ళు పోషింపబడేలాగా నేనే చేస్తానని ఇక్కడ చెప్పబడుతుంది. 27వ వచనం, ఫలవృక్షములను ఫలములిచ్చును. అంటే అరణ్యంలో ఏముంటాయి? చెట్లు ఉంటాయి, అక్కడ ఫలాలు ఇస్తాయి, ఆ ఫలాల్ని వీళ్ళు భుజిస్తారని చెప్పబడుతుంది. భూమి పంట పండును, అక్కడ పంటలు వేసుకుని వాళ్ళు జీవిస్తారు. వారు దేశంలో నిర్భయంగా నివసింతురు. అరణ్యంలో వాళ్ళందరూ కూడా నిర్భయంగా నివసిస్తారని చెప్పబడుతుంది. నేను వారి కాడికాండ్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు.
ఆ అరణ్యంలో ఉన్న వాళ్ళు అప్పుడు తెలుసుకుంటారు, మనల్ని ఈ విధంగా అరణ్యంలో ఉన్నప్పటికీ కూడా మనం పోషింపబడుతున్నామంటే, రక్షింపబడుతున్నామంటే, ఇక్కడ ఎటువంటి కొదువు లేకుండా మనం జీవిస్తున్నామంటే దేవుడే దానికి కారణమని చెప్పి వాళ్ళందరూ కూడా మారు మనసు పొందుకుని పశ్చాత్తాపడి దేవుడి వైపు తిరుగుతారు. అలా తిరిగిన వాళ్ళనే ఏమని చెప్తున్నాడంటే పరమగీత గ్రంథంలోని నిష్కలంకురాల నారీమణి సుందరి అని చెప్పి ఈ అరణ్యంలో ఉన్నటువంటి సంఘంగా చెప్పబడుతున్న ఆ స్త్రీని పోలుస్తున్నాడు. 28వ వచనం. ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు, దుష్టమృగములు వారిని భక్షింపవు, ఎవరి వలన భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. అంటే అరణ్యంలో ఏముంటాయి? దుష్టమృగాలు ఉంటాయి. జంతువులు కూడా మిమ్మల్ని ఏమి చేయకుండా నేను కాపాడతానని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ప్రకటన గ్రంథంలో ఏం చెప్పబడింది? 6260 దినములు నేనే పోషిస్తానని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నారు. దాన్నే ఇక్కడ చెప్పబడుతుంది. 29వ వచనం. మరియు వారు ఇక దేశంలో కరువు కలిగి నశించిపోకుండాను, అన్ని జనుల వలన వారి కవమాను ప్రాప్తింపకుండాను వారి ప్రఖ్యాతి కొరకే తోట ఒకటి నేను ఏర్పరచెదను. అప్పుడు తమ దేవుడైన యెహోవానగు నేనే తమకు తోడుగా ఉన్నాననియు ఇశ్రాయేలీయులైన తాము నా జనులై ఉన్నారనియు వారు తెలుసుకుందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలు నగు మీరు మనుషులు, నేను మీ దేవుడును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఆ అరణ్యంలో 3.5 సంవత్సరాలు ఏ విధంగా పోషిస్తాను, ఏ విధంగా మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పి ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఈ యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం అంతా కూడా 7 ఏళ్ల శ్రమల్లో అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా రక్షింపబడతారు, ఏ విధంగా పోషింపబడతారు, దేవుడు ఏ విధంగా వాళ్ళకి కాపరిగా ఉంటాడు, దావీదు వాళ్ళకి ఏ విధంగా రక్షకుడుగా ఉంటాడు అని ఇక్కడ చెప్పబడుతున్న వచనాలని ఈ అధ్యాయం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.